Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, మీకు కాకుండా కూడా ఇతరులకు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ హెడ్డింగ్ వస్తే నేడు INTER ఫలితాలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల. INTER పబ్లిక్ పరీక్షల ఫలితాలు మంగళవారం రిలీజ్ కానున్నాయి. ఫస్ట్ ఇయర్తో పాటు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ ప్రకటించనున్నారు. INTER బోర్డు ఆఫీసులో మధ్యాహ్నం పన్నెండు గంటలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ రిలీజ్ చేయనున్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉండడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థుల ఫలితాలను T G B I E dot C G G dot G O V dot in లేకపోతే V six Velugu dot in, Sakshi education dot in ఈ వెబ్సైట్లలో చూసుకోవచ్చు. రాష్ట్రంలో మార్చ్ ఐదు నుంచి ఇరవై ఐదు వరకు జరిగిన INTER పరీక్షలు తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది అటెండ్ అయ్యారు. దీనికి సంబంధించి ఈరోజు పన్నెండు గంటలకు రిజల్ట్ వస్తుంది. ఎవరికైనా రిజల్ట్ అవైలబుల్గా రాకపోతే ఖచ్చితంగా ఈ వీడియో కిందనే కామెంట్ చేయండి, నేను అప్డేట్ చూస్తూ ఉంటాను. మీ రిజల్ట్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. BC గురుకులాల్లో INTER అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల పన్నెండు వరకు ఛాన్స్. BC గురుకులాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కు సంబంధించి INTER ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లకు నో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని BC గురుకుల సెక్రటరీ సైదులు తెలిపారు. ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల పన్నెండు వరకు, ఇరవై రెండు అంటే ఈ రోజే ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి వచ్చే నెల పన్నెండు వరకు BC వెల్ఫేర్ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా పదవ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా అడ్మిషన్లు కల్పిస్తున్నట్టు సెక్రటరీ చెప్పారు. BC గురుకులాల్లోని నూట ముప్పై జూనియర్ కాలేజీల్లో బాలురకు పదకొండు వేల మూడు వందల అరవై సీట్లు, నూట ఇరవై ఏడు జూనియర్ కాలేజీల్లో బాలికలకు పదివేల ఏడు వందల ఇరవై సీట్లు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. బాయ్స్కేమో పదకొండు వేల మూడు వందల అరవై సీట్లు, గర్ల్స్కేమో పదివేల ఏడు వందల ఇరవై సీట్లు ఉన్నాయి. దీనికి సంబంధించి అప్లికేషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపటి నుంచి మీరైతే అప్లికేషన్ చేసుకోండి. పాలిసెట్కు లక్ష నాలుగు వేల దరఖాస్తులు, మే పదమూడున ప్రవేశ పరీక్ష. రాష్ట్రంలోని పాలిటెక్నిక్ కాలేజీలో వివిధ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే పాలిసెట్కు భారీగా దరఖాస్తులు వచ్చినాయి. సోమవారం సాయంత్రం నాటికి ఒక లక్ష నాలుగు వేల దరఖాస్తులు అప్లికేషన్లు చేసిరు. గత ఏడాది తొంభై నాలుగు వేల అప్లికేషన్లు వచ్చినాయి. దీంతో ఈ ఏడాది సుమారు పదివేలకు పైగా దరఖాస్తులు పెరిగినాయి. ఈ నెల పంతొమ్మిదితోనే పాలిసెట్కు ఎలాంటి ఫైన్ లేకుండా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండగా సోమవారం ఫైన్తో గడువు ముగిసింది. మే పదమూడున పాలిసెట్ ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ఇక వారంలో దోస్తు నోటిఫికేషన్. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు నిర్వహించే degree online services Telangana notification వారంలో విడుదల కానున్నది. అధికారిక సమాచారం మేరకు ఈ ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల కానున్నది. INTER ఫలితాలు మంగళవారం విడుదల కానున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల నోటిఫికేషన్ విడుదలై విడుదలపై అధికారులు దృష్టి సారించారు. దోస్తు కన్వీనర్గా ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి వివరించనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది అండి, ఇరవై ఎనిమిది రోజు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. లాసెట్ దరఖాస్తు గడువు పెంపు ఈ నెల ముప్పై వరకు ఛాన్స్, కన్వీనర్ విజయలక్ష్మి వెల్లడి. ఈ లాసెట్ ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళుంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. రేపటి నుంచి జేఈ అడ్వాన్స్డ్కు దరఖాస్తులు. జేఈ అడ్వాన్స్డ్ దరఖాస్తుల స్వీకరణ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. విద్యార్థులు ఉదయం పది గంటల నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. మే ఐదవ తేదీ రాత్రి వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలకు మే పద్దెనిమిదిన నిర్వహించనున్నారు. ఈసారి రెండు లక్షల యాభై వేల రెండు వందల ముప్పై ఆరు మంది జేఈ మెయిన్లో క్వాలిఫై కాగా మీరు మాత్రమే అడ్వాన్స్డ్కు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. టీచర్లకు సెలవులు లేవు, ఎవరు హెడ్ క్వార్టర్ విడిచి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ. మే నెలలో రాష్ట్రంలో రాష్ట్రంలోని టీచర్లందరికీ శిక్షణ ఏర్పాట్లు. ఈ నెలాఖరులోపు రీసోర్స్ పర్సన్ల ఎంపికకు కసరత్తు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి ఆదేశాలు జారీ. విద్యా ప్రమాణాల మెరుగునకు ప్రభుత్వ ప్రత్యేక చర్యలు. మీరు ప్రభుత్వ ఉపాధ్యాయుల యాభై రోజుల వేసవి సెలవుల్లో ఫ్యామిలీస్తో ఎంచక్కా టూర్లో హాలిడేస్ ట్రిప్కో వెళ్దామని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీ ప్రణాళికను వెంటనే రద్దు చేసుకోవాలి. ప్లాన్లో ఉంటే ఆపేసుకోండి. ఎందుకంటే ఈ వేసవి సెలవుల్లో ప్రభుత్వం మీకు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ నుంచి ఆదేశాలు జారీ అయినాయి. రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ మే నెలలో ప్రత్యేక శిక్షణను ఇవ్వనున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి సోమవారం ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు శిక్షణ దృష్ట్యా ఉపాధ్యాయులు ఎవరు అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్ విడిచి వెళ్ళొద్దని, సెలవులు మంజూరు చేయబోమని వివిధ జిల్లాల డిఈఓలు మండలాలకు ఆదేశాలు జారీ చేశారు. కొన్నేళ్లుగా రాష్ట్రంలో పాఠశాల విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయి. న్యాస్ అసర్ సర్వేలో పీజీఐ ఇండెక్స్ సహా ఏది తీసుకున్నా ప్రాథమిక, ఉన్నత అన్న తేడా లేకుండా విద్యార్థులు వెనుకంజలో ఉన్నారు. కొందరు విద్యార్థులు కనీసం చదవలేని, రాయలేని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే తొలుత ఉపాధ్యాయులకు చక్కదిద్దాల్సి, బోధనను మెరుగుప మెరుగుపరచాల్సి ఉన్నది. ఇప్పటికే వివిధ రాష్ట్రాలు ఇదే బాటలో పనిచేస్తున్నాయి. ఢిల్లీలో సరికొత్త బోధన మె మెలకువలను అనుసరిస్తున్నది. కేరళలో డిజిటల్ విద్యపై టీచర్లకు శిక్షణ ఇచ్చారు. మహారాష్ట్రలో పాఠశాల స్థాయిలో ప్రమాణాలకు అంచనా వేస్తున్నారు. ఇదే రీతిలో రాష్ట్రంలోని ప్రభుత్వ టీచర్లకు కూడా వివిధ సబ్జెక్టులో బోధన నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నారు. మొత్తానికి టీచర్లకు సమ్మర్లో సెలవులు లేవు. అంటే వాళ్ళకు ట్రైనింగ్స్ ఉంటాయి, ఆ ట్రైనింగ్స్ అప్పుడు మాత్రం సెలవులు ఇయ్యరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపండి. ఖచ్చితంగా మీకు సంబంధించి ఏ కామెంట్ పెట్టినా కూడా దానికి రెస్పాండ్ అవుతాను. Thank you.